చూసుకోండి ఎంత ఖరీదంగా మారిపోయిందో. వైద్యము వికల్పముతో ఆంధ్రప్రదేశ్లో రెండు సామాజిక వర్గాల రాజకీయ పార్టీల్లో కొంతమంది కుట్ర రాజకీయం స్టార్ట్ అయింది ఆర్డిటి సంస్థాయని. అదేవిధంగా ఈ జిల్లాలో మీకు ఏం పనింది అని చెప్పి అయినా దాన్ని అన్నింటినీ అధిగమించి.
ముందుగా అందరికీ జై భీమ్. RDT FCRA రెన్యువల్ కోసం ఈరోజు రాజ్య అధికారం జేఏసీ తరపున మాట్లాడుతున్నాం. ఒకటే ఈ కేంద్ర ప్రభుత్వానికి చెప్పేది, మాకు ఆర్డిటి అంటే ఆ సంస్థ అన్న మాకు చాలా అభిమానం, ప్రేమ, గౌరవం. దయచేసి సార్, మీరు ఈ పాలక వర్గాలకు చెప్తున్నాము, మాకి ఆర్డిటి అంటే ఒక జీవనాడి. ఆ ఆర్డిటిని మాకు పోగొట్టద్దండి. ఈ అనంతపురం జిల్లాకి ఒకటే ఆధారము మాకి ఆర్డిటి. ఈ ప్రభుత్వానికి హాస్పిటల్కి ధీటుగా ఒక వైద్యం కావచ్చు, ఒక విద్యాశాఖ కావచ్చు, ధీటుగా పనిచేస్తోంది అంటే మాకున్నది ఆర్డిటి మాత్రమే. దయచేసి మాకు వెంటనే రాతపూర్వకంగా రిన్యువల్ చేయాలని కోరుకుంటున్నాం. రాతపూర్వకంగా రిన్యువల్ చేయకపోతే మేము మహిళా కమిటీలు మొత్తం కలిసి ఇంటింటికి పాంప్లెట్ వేసి మేము మా ఆర్డిటిని దక్కించుకుంటామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై హింద్.